చాలా సులువుగా ఇంట్లోనే గోధుమ గడ్డిని ఏ విధంగా పెంచుకోవాలనే వీడియోతో ఈరోజు మీ ముందుకొచ్చాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. గోధుమ గడ్డిని ఇంట్లోనే సులువుగా పెంచుకోవటానికి ఒక కప్పు గోధుమలను తీసుకొని దానిలో ఏమీ లేకుండా చూసుకొని ఆ కప్పు ఒక చిన్న బౌల్లో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా కూడా గోధుమలు నానితే చక్కగా మొలకలు రావడానికి బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కూడా వాటర్లో నాని నైట్ అంతా నానబెట్టుకోవడానికి ఈ విధంగా వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ట్రేని, ప్లాస్టిక్ ట్రే ఈ విధంగా మనం ఏ షాప్లోనైనా దొరుకుతూ ఉంటుంది, ప్లాస్టిక్ సంబంధించిన షాప్లో. ఈ విధంగా ఒక ట్రేను తీసుకొని 4 సైడ్లు కూడా హోల్స్ చేసుకొని మధ్యలో కూడా ఒక హోల్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ కానీ షార్ప్గా ఉన్నటువంటి థింగ్తో చేసుకోవచ్చు. హోల్స్ చేసుకున్న తర్వాత ఆ ట్రేలో మట్టిని ఈ విధంగా ఈక్వల్గా ఆ ట్రే మొత్తం, అంటే మరీ నిండుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది లేడీస్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య హీమోగ్లోబిన్ తగ్గిపోవటం. రక్తంలో హీమోగ్లోబిన్ తగ్గిపోవడానికి కారణము అధిక పీరియడ్స్ వల్ల కావచ్చు, ఓవర్ బ్లీడింగ్ వల్ల కావచ్చు. ఈ విధంగా హీమోగ్లోబిన్లో అకస్మాత్తుగా హీమోగ్లోబిన్ అంటే రక్తంలో హీమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే అధికంగా పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల కూడా ఈ రక్తహీనత సమస్య ప్రతి ఆడవారికి వస్తూ ఉంటుంది. సో దానిని అధిగమించుకోవడం కానీ ప్రస్తుతం ఈ సిటీలో ఉన్నటువంటి లైఫ్లో ఇంట్లో గోధుమ గడ్డిని ఈ విధంగా సులువుగా చేసుకోవచ్చు. ఈ విధంగా మట్టినంతా వేసుకున్న తర్వాత వాటర్ని చల్లి మట్టిని కొంచెం రెడీ చేసిన తర్వాత మనం ఒక నైట్ అంతా నానబెట్టి ఉంచుకున్నటువంటి గోధుమలని ఈ విధంగా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలా, అంటే ప్రతి మొత్తం కూడా కవర్ అయ్యేలాగా గోధుమలన్నిటినీ కూడా చల్లాలి. రక్తహీనత అనేది రక్తంలో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలు తగినంత మొత్తంలో లేకపోవటం వల్ల శరీరంలోని కణజాలకు ఆక్సిజన్ సరఫరా తగ్గించటం. ఈ పరిస్థితి తగినంత ఆక్సిజన్ని రవాణా చేయటానికి రక్తం యొక్క సామర్థ్యాన్ని తగ్గిస్తుంది మరియు రక్తహీనత యొక్క బహుళ లక్షణాలని కలిగి ఉంటుంది. ఇది వ్యక్తి బలహీనంగా, త్వరగా అలసిపోవటానికి కూడా దారితీస్తుంది. దానిని అధిగమించటానికి ప్రతిరోజు ఈ విధంగా ఇంట్లో గోధుమ గడ్డిని పెంచుకొని ఏదో ఒక కూరగాయలతో మనం జ్యూస్లో వేసుకున్నట్టయితే త్వరగా, అంటే ఈ గోధుమ గడ్డిలో హీమోగ్లోబిన్ పర్సంటేజ్ను మన బాడీకి రావడానికి, త్వరగా రావడానికి ఉపయోగపడేటువంటి చాలా ఖనిజాలు, పోషకాలు, తర్వాత విటమిన్లు కలిగి ఉంటుంది ఈ గోధుమ గడ్డి. ఇలా అన్ని గోధుమలని మనం చల్లుకున్న తర్వాత పైనుంచి మరికొంచెం మట్టిని వేస్తూ ఆ గోధుమలన్నీ కూడా పైకి రాకుండా ఉండేలాగా ఈ విధంగా మొత్తం కూడా మట్టిని మరొకసారి ఈక్వల్గా వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ని చల్లి అలా పెట్టుకున్నట్టయితే మనకి 3-4 డేస్లో అవి మొలకెత్తుతాయి అన్నమాట.
అంతేకాకుండా ఈ యొక్క గోధుమ గడ్డిలో యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. ఇంకా సెల్ డైటింగ్, క్యాన్సర్, వృద్ధాప్యం త్వరగా రాకుండా మరియు దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్ను నివారించడంలో కూడా సహాయపడతాయి. మన ఈ గోధుమ గడ్డిలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటుంది. తద్వారా శరీరం ఆరోగ్యంగా, బలంగా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ గోధుమ గడ్డిలో 17 రకాల అమైనో ఆమ్లాలు, చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చాలా అవసరమైన విటమిన్లు కూడా ఉంటాయి. వీట్ గ్రాస్ను తీసుకోవటం వల్ల మన రోగ నిరోధక శక్తి పెరగటానికి కూడా సహాయపడుతుంది. ఈ విధంగా ఒక 3-4 డేస్కి మనం వేసుకున్న తర్వాత ఈ విధంగా మొలకలు రావడం స్టార్ట్ అవుతుంది. 3-4 డేస్లో ఈ విధంగా చక్కగా వస్తుంది. ఆ తర్వాత ఒక త్వరగా, అంటే ఇది గ్రోత్ అనేది చాలా త్వరగా పెరుగుతుంది. తర్వాత 5th day రోజు ఈ విధంగా వస్తుంది. సో చూస్తున్నారా, మనం ట్రేలో గోధుమలని వేసుకున్న తర్వాత 5th are 6th డేకి ఇది పరిస్థితి. ఇంకా ఈ గోధుమ గడ్డిలో చాలా ఎక్కువ ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పోరాట ఫైల్స్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ మరియు మలబద్ధకం తగ్గించడంలోనూ సహాయపడుతుంది. మన మొత్తం శరీరాన్ని డీటాక్స్ అండ్ ఎనేబుల్ చేయటానికి రోజు ఉదయం ఈ యొక్క గోధుమ గడ్డి జ్యూస్ను తాగటం చాలా మంచిది అని డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు. దానికోసమే ఇంట్లో సులువుగా ఏ విధంగా పెంచుకోవాలి అనే వీడియోతో, అంటే ఉపయోగకరమైనటువంటి వీడియోతో మీ ముందుకు నేను ఈ వీడియోతో వచ్చాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.